లేనివాడు, మచ్చలేనివాడు, మచ్చలేని జీవితాన్ని జీవించినవాడు అని ఈ భూలోకంలో ఎవ్వరికి ఆ పేరు రాలేదు. చాలామంది జన్మిస్తున్నారు, చాలామంది పుడుతున్నారు, పుట్టినవాడు చాలామంది మంచి కార్యాలు చేస్తున్నారు. కానీ వాళ్ళ లోపములో, వారి జీవితంలో ఏదో ఒక పాపము దాగి ఉంది. మంచి కార్యాలు చేస్తున్నాడు, వాడు తాగుబోతు, తాగుతూ ఉంటాడు, తిరుగుతూ ఉంటాడు, అనేక వ్యసనాలకు పడిపోతూ ఉంటారు. అమ్మా అంటే మంచి మంచి కార్యాలు చేసే వారి జీవితంలో ఏదో ఒక లోపము వారి జీవితంలో ఉంటుంది. కానీ యేసయ్య అంటున్నాడు, ఆయన జీవించినటువంటి ఆ కొద్దిపాటి 33.5 సంవత్సరాల కాలములో ఆయన అంటున్నాడు, నాలో పాపమున్నదని మీలో ఎవడైనా